ఈ ప్లేస్ ఎక్కడ, నేను ఎందుకు అక్కడ ఉన్నాను, పోలీసులు ఎందుకు వచ్చారు తెలుసుకోవాలిగా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
టాపిక్లోకి వెళ్లే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దగ్గరికి అయితే ఖచ్చితంగా మొత్తం తీసి వీడియో ఫుల్ వీడియో మొత్తం నేను పెడతా, చూసేయండి.
కువైట్లోనే బిగ్గెస్ట్ బెస్ట్ ప్రోగ్రామ్ అయితే జరిగింది. ఆలస్యం ఎందుకు చేయడం, చూసేద్దారండి. నేను ప్రోగ్రామ్కి వస్తున్నా, వీళ్ళు నన్ను పూలతో స్వాగతం పలికారు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
నన్ను ఎందుకులే కాల్చడం, నేనే వెళ్ళిపోతున్నా. అలా మాట్లాడుకుంటా మొత్తానికైతే ప్రోగ్రామ్ లోపలికైతే వచ్చేసా.
కువైట్ వాళ్ళు కూడా వెలిగించినాడు మన ఇండియా దీపాన్ని.
ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అన్న ఈయన ఆయన కాదు, వాళ్ళ తమ్ముడు. ఈ ప్రోగ్రామ్ మేము దేనికోసం వచ్చారో అతనైతే వచ్చేసాడు. ఈ గల్ఫ్లో ఎన్నో బాధలతో కష్టాలతో సతమతమవుతున్న మాకు ఈ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా ఆనందాన్ని తెచ్చింది. ప్రోగ్రామ్ జరిపించిన వాళ్ళకనే స్పెషల్లీ చాలా thanks అబ్బా. డిఎస్పి పాటకి దుమ్ము లేపిన డ్యాన్స్. అలా బ్రేక్ టైంలో కిందకి వెళ్ళా తీసుకుందా అనుకుంటే ఆ పాపలు చూసి నేను వచ్చే సంగతే మర్చిపోయా.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వర్రా.
అన్న thank you చెప్పాడు. మేమైతే బాయ్ చెప్పి బయలుదేరేసాము తట్టపట్ట సర్దుకొని. ఎందుకంటే మార్నింగ్ నాలుగు లేచి డ్యూటీకి పోవాలి. ఈ వీడియో కూడా మీకు నచ్చుంటే ఒక లైక్ వేసుకోండి.